అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆర్యవైశ్యులు తన వైపు నిలబడి తన గెలుపుకు ఎంతో కృషి చేశారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం రాత్రి అమరా యాదగిరి సుబ్బరాయుడు గుప్తా తన అనుచరులతో కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు ఏ కష్టం వచ్చినా తను అండగా ఉంటానని పేర్కొన్నారు. కావలి అభివృద్ధికి డిఆర్ కళాశాలలు నిర్మించి ఎంతో కృషి చేశారని, అదేవిధంగా ఆర్యవైశ్యులు తమ వ్యాపారాల ద్వారా వివిధ వర్గాల ప్రజలకు ఉద్యోగ అవకాశం కల్పించడం జరిగిందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కావలి ప్రాంతంలో భారీ పరిశ్రమలు రానున్నాయని, దీంతో మరింత ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయని ఆయన వివరించడం జరిగింది. త్వరలోనే కావలి మున్సిపాలిటీకి ఎన్నికలు రానున్నాయని ఎమ్మెల్యే వివరించారు. నేరెళ్ల జ్వాలా సుబ్రహ్మణ్యం, చంద్ర, అమరా వెంకట సుబ్బారావుతో పాటు పలువురు టీడీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొట్టమొదటిగా సార్, సార్, దయచేసి ఒక్క నిమిషం. కార్యక్రమం ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది మన ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా చేస్తాము. మీ దయ
3వ వార్డు పెద్దలు, వార్డు అధ్యక్షులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు, వారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున జరిగినటువంటి ఎన్నికల్లో వారు, వారి కుమారులు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరి కష్ట ఫలితం 553 ఓట్ల మెజార్టీ ఇచ్చిన వార్డు ఈ వార్డు. ఈ వార్డుని ఎన్నిసార్లు తలుచుకున్నా, మిమ్మల్ని ఎంత ఎత్తు పొగిడినా ఏమిచ్చి రుణం తీర్చుకోను మీకు. నా మీద నమ్మకంతో, ఈ కావలికి సేవ చేస్తానన్నటువంటి నమ్మకంతో నాకు మెజార్టీని ఇచ్చినందుకు ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. కురువృద్ధులు మా సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి కౌన్సిలర్గా, ఆయన కౌన్సిలర్గా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు ఆయన ఇంటి ముందుకు వచ్చి సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అంటే ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క క్రమశిక్షణ ఇంత గొప్పది. అందుకనే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయంలో మేము కూడా అడుగు పెట్టామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వైశ్యులకి ప్రధానంగా నిలవైనటువంటి వార్డు ఈ 33వ వార్డు. లెజెండర్ కుటుంబాలు, జ్వాల వాళ్ళు, టంగుటూరు వాళ్ళు, ఇంకా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా కావలి పట్టణం నుంచి విస్తరించి ఈరోజు దేశాలు దాటి ఖండాలు దాటి ఈ ప్రాంతం సంబంధించినటువంటి గుర్తింపు తెచ్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అయితే ఈ రోజున మిత్రులు యాదగిరి చాలా కాలం నుంచి నాకు ఒక మంచి మిత్రుడు, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా మనసారా పలకరించే వ్యక్తి. అయితే నా జీవితంలో పునర్జన్మ నా ఎమ్మెల్యే టికెట్. ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రాజకీయంలో ఎమ్మెల్యేగా రావాలంటే చాలా కష్టం. ఆ కష్టమైనటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మిత్రుడు అక్కడ ఉన్నా మనసు నా వైపే ఉండింది. అన్నీ కలగలిపితే కావలి వైశ్యులే నా వైపు ఉన్నారు. అప్పుడు చెప్పా, కావలి వైశ్యులకి అండగా ఉంటా, కావలి వైశ్యుల మీద ఈగవాలినా కావ్య కృష్ణారెడ్డి కర్ర తీసుకుంటాడని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. ఎందుకంటే నాకు వేరే ఉద్దేశం కాదు, ఈ కావలి అభివృద్ధి చెందింది అంటే ఇద్దరు ప్రధానమైన కారణం. ఈరోజు కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుంది అన్న ఇద్దరే కారకులు. ఇంత టౌన్ ఎదిగింది కాబట్టే ఈరోజు కావలిని అనుసంధానం చేసుకుని కొన్ని వందల కంపెనీలు కావలికి వస్తున్నాయి అంటే ఇద్దరే కారణం. ఒకటి, కావలిలో 22 సంవత్సరాల చిన్న వయసులో భూస్వామి కుటుంబంలో పుట్టి తన వ్యాపారాలు కాదు, ఈ ప్రాంతంలో చదువును అభ్యసించే విధంగా పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ అందించాలని జవహర్ భారతి కళాశాలను ఏర్పరిచి కొన్ని లక్షల మందికి జీవితాన్ని ఇచ్చిన దొడ్ల రామచంద్రారెడ్డి గారు ఈ కావలి అభివృద్ధికి ప్రధాన కారకులు. వారంటూ స్కూల్ పెట్టి, వారంటూ కాలేజీ పెట్టి ఎంతో మంది పేదవారు చదువుకునే దానికి విద్యని కావలి దాకా తెచ్చి ధనవంతులకే దగ్గరైన విద్యని పేదవాడికి దగ్గరికి చేసి తద్వారా కావలిలో కొన్ని లక్షల మంది చదువుకునేటట్టు, ఈ చుట్టుప్రాంత ప్రాంత ప్రజలందరూ కూడా బిడ్డలు చదివించుకోవడానికి కావలికి వచ్చేటట్టు, ఈ కావలి ఇంత శోభాయమానంగా ఎదిగేటట్టు కృషి చేసిన మొదటి వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి గారు.
రెండు, కావలి చాలా చిన్న పట్టణం అయినప్పటికీ కూడా చిరు వ్యాపారాలతో మొదలుపెట్టి వస్త్ర రంగానికి ఒక ఎనలేని ఖ్యాతిని తెచ్చి కావలి చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది నిరుద్యోగులకు వాళ్ళ షాపుల్లో ఉపాధి ఇచ్చి గుమస్తాలుగా పెట్టి దాదాపు ఈరోజు కూడా 5 నుంచి 6 వేల మంది ఈరోజు వైశ్య కుటుంబాలలో పనిచేస్తున్నారంటే వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ వృత్తి కోసమే కాదు, ఇంతమంది జీవితాలను వెలుగులు నింపడానికి ఈరోజు కావలి పట్టణంలో వైశ్యులు అంత ధైర్యంగా ముందుకు వచ్చారు. అందుకే నాకు వాళ్ళంటే ప్రత్యేక ప్రేమ. వీళ్ళిద్దరి వల్లే ఈరోజు కావలి అభివృద్ధి చెందింది. ఇంకా కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన కానించి ఈ కావలిని పరిపాలించినటువంటి గతంలో పనిచేసినటువంటి వాళ్ళు కృషి చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు దయ వల్ల మన కావలిలో ఎయిర్పోర్ట్ వస్తుంది, దగ్గరలో రామాయపట్నం పోర్ట్ వచ్చింది. ఈ రోజున BPCL company, ఇది ఊరికి అర్థం కాదు. ఈ రోజున మన దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి రిఫైనరీ, మనం వాడేటువంటి డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, విమానాలకు వాడే పెట్రోల్ కానీ, గ్రీసు కానీ, తారు కానీ, ఇట్లా రకాల 26 రకాల పెట్రోకెమికల్ పదార్థాలు తయారు చేసేటువంటి కంపెనీలు ఇండియాలో మూడే మూడు దిక్కులుంటే ఈరోజు కావలి ప్రాంతంలో కోతబెట్ట దూరంలో ఆనిమడుగు, చెన్నాయిపాలెం, రుద్రకోట ప్రాంతంలో 8,500 ఎకరాల్లో 1,25,000 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు మనకి రిఫైనరీ అందిస్తుంటే ఈ ప్రాంతంలో 1,25,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, 1,25,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. వాటితో అనుసంధానంగా, ఆ ఫ్యాక్టరీతో అనుసంధానంగా కొన్ని వందల కంపెనీలు రాబోతున్నాయి. రామాయపట్నం పక్కన ఈరోజు ఇండో సోలార్ కంపెనీ 24,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. అప్ టు కరేడు వరకు కూడా ఆ భూములన్నీ తీసుకొని అక్కడ సోలార్ కంపెనీ పెట్టబోతున్నారు. ఈరోజు దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇవన్నీ వచ్చిన నాడు ఏది అభివృద్ధి చెందుతుంది? నెల్లూరా, ఒంగోలా? కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ కావలి అభివృద్ధి చెందాలంటే మనందరం కూడా కావలి కోసం, కావలిని నీట్గా ఉంచడం కోసం, కావలి ట్రంక్ రోడ్డును శుభ్రంగా ఉంచుకోవడం కోసం మనందరం కృషి చేస్తే 8.5 కిలోమీటర్ల పొడవున్న ఈ కావలి ట్రంక్ రోడ్డు వ్యాపార పరంగా విస్తరిస్తే మొట్టమొదటి లబ్ధి చేకూరేది మన కావలి వైశ్య వ్యాపారస్తులకే. అందుకే మీరందరూ వ్యాపారం చేయాలి. ఇదే ఉన్నటువంటి షాపుల్లోనే డబుల్ వ్యాపారం చేసుకునే పరిస్థితి రావాలి. మీ మీద ఆధారపడ్డటువంటి ఎన్నో కుటుంబాలు ఈరోజు అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోతున్నాయి. అందులో భాగంగా ఈ కావలిని గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, 6 సంవత్సరాలుగా మున్సిపాలిటీ ఎన్నికలు జరగల.
మున్సిపాలిటీ ఎన్నికలు జరగని కారణాన ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఆగిపోయాయి. ఒక పక్క నిధులు ఆగిపోయినాయి, రెండో పక్క ఈ మున్సిపాలిటీ మీద కోర్టులో ఉంది. ఈరోజు సంవత్సరం నుంచి నేను అరిగింది తిరిగింది తిరిగి తిరిగి సాధిస్తే అతి తొందరలో కావలి మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతున్నాయి.